హలో పిల్లలు, ఈ వీడియోలో ఘాతాంకాలు కలిగిన సమీకరణాన్ని సంవర్గమాన సమీకరణంలోకి ఎలా మార్చాలో నేర్చుకుందాం. పది యొక్క వర్గము లేదా ten square equals to hundred అనే సమీకరణాన్ని సంవర్గమాన సమీకరణం లేదా logarithmic ఈక్వేషన్లోనికి మార్చండి. ఇది మనకు ఇవ్వబడిన ప్రశ్న. Ten square equals to hundred అంటే దీని అర్థం టెన్కి వర్గాన్ని చేస్తే అది వందకు సమానం అవుతుంది. ఇక్కడ పది ఆధారం మరియు రెండు ఘాతాంకం అవుతాయి. దీనినే సంవర్గమానంలో చెప్పాలంటే దీనికి ఎగ్జాక్ట్గా రివర్స్ అని చెప్పవచ్చు. సంవర్గమానం లేదా లాగరిథం ఏం చెప్తుందంటే ఆధారానికి ఘాతాంకాన్ని ఎంత పెంచితే మనకు వంద వస్తుంది అనే విషయాన్ని తెలియజేస్తుంది. దీనికి లాగ్ని తీసుకుంటే log base ten of hundred. దీనికి అర్థము బేస్ టెన్కి పవర్ ఎంత తీసుకుంటే మనకి వంద వస్తుంది అనే విషయాన్ని తెలియజేస్తుంది. ఈ క్రిందిది రాయకపోయినా టెన్కి పవర్ ఎంత పెంచితే హండ్రెడ్ వస్తుంది మీకు తెలుసు కదా, పవర్ని రెండుకు పెంచాలి కాబట్టి log base ten of hundred equals to two అవుతుంది. ఇక్కడ ఘాతాంక సమీకరణంలో బేస్ టెన్ పవర్ టూ అనేది వందకు సమానం అని చెప్తున్నాం. ఇక్కడ logarithmic ఈక్వేషన్లో బేస్ టెన్కి పవర్ అనేది రెండుకు పెంచితే మనకు వంద వస్తుందని చెప్తున్నాం. అంటే వందని పొందడానికి బేస్ టెన్కి పవర్ టూ తీసుకోవాలి. అంటే ఈ రెండిట్లో కూడా చెప్పేది ఒకటే, సేమ్ టర్మినాలజీ. గమనిస్తే రెండింటిలో కూడా బేస్ పది, ఇది బేస్. అలాగే ఈ రెండు కేసెస్లో కూడా రెండు ఎక్స్పోనెంట్ అవుతుంది. రాస్తున్నాను ఎక్స్పోనెంట్, ఇది ఎలాగో మీకు తెలుసు అనుకోండి. అలాగే ఈ రెండింటిలో మనం పొందేది హండ్రెడ్నే, అంటే టెన్ స్క్వేర్ విలువ వంద అని చెప్పడానికి ఇవి రెండు వేరు వేరు మార్గాలు. అర్థమైంది కదా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.